విక్కీ చైత్ర వాళ్ళైతే కలిసి బయటకు వెళ్తుంటే కుచిల అయితే ఇలా ఆపుతూ ఉంటుంది. విక్కీ ఒకసారి ఆగు, నువ్వు పద్మావతి గురించి ఏమనుకుంటున్నావు అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఏంటి పిన్ని ఏం మాట్లాడుతున్నారంటే, ఒక ఆడద తన భర్త ఇంకో ఆడదంతో తిరగడం ఏ భార్య చూసి తట్టుకోలేదురా, అలాంటిది నువ్వు చేస్తున్నావు. పద్మావతి విషయంలో నువ్వేం ఆలోచిస్తున్నావో, తన్ని కొంచెమైనా బాగున్నావా, ఏదైనా మంచిగా చైత్ర వచ్చాక ఎప్పుడైనా అడిగావా అని అంటే, మీ పిన్ని మీరు తప్పుగా ఆలోచిస్తున్నారు, మా మధ్యన అలాంటిది ఏం లేదు, పద్మావతికి నేను ఎప్పుడు అన్యాయం చేయను, తనకి అన్యాయం చేసే పనులు నేను ఎప్పుడు చేయను అని అయితే విక్కీ అంటూ ఉంటాడు. తన్ని బాధపెట్టడానికి నేను ఏ విధంగా ఇదవ్వను అనేది అంటూ ఉంటాడు. నువ్వు తన్ని బాధ పెట్టకపోయినా చైత్ర మన ఇంటికి వచ్చి నుంచి పద్మావతితో నువ్వు ఎప్పుడైనా ప్రేమగా మాట్లాడావా, ఎప్పుడైనా తనతో ఉన్నావా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు వాళ్ళ బాబాయ్. ఆ మాటలకి షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు విక్కీ. ఇక చైత్ర కూడా చాలా కోపంగా చూస్తూ ఉంటుంది విక్కీ వాళ్ళ కాసి, వీళ్ళేంటి ఇంత టార్గెట్ చేస్తున్నారు నన్ను అనేది చూస్తూ ఉంటుంది చైత్ర. ఇక ఏంట్రా మాట్లాడుతున్నావు కాదు, తను నీ భార్య, నిన్ను నమ్ముకుని వచ్చిన నీ భార్యనికి చేసి ఇచ్చిన విలువ నువ్వు ఇదేనా అసలు? విక్కీ చెప్తున్నాను కదా, ఇప్పుడే నువ్వు పద్మావతి గురించి ఏం ఆలోచిస్తున్నావో ఇప్పుడే అందరి ముందు చెప్పు, లేకపోతే మాత్రం బాగోదు. చెప్పేస్తే ఇక్కడి నుంచి కదులు. బా పద్మావతి గురించి నువ్వేమనుకుంటున్నావో ఏంటనేది చెప్పేసి ఇక్కడి నుంచి నువ్వు బయటకు వెళ్ళాల్సిందే విక్కీ అనేది అంటూ ఉంటాడు. ఆక పద్మావతి వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉంటారు. పద్మావతి అయితే పద్మావతి అను అయితే మేడపై నుంచి వచ్చి ఆగండి విక్రమాదిత్య గారు అనేది అంటూ ఉంటుంది. మీరు నా గురించి ఏమీ చెప్పక్కర్లేదు, మీరు నా గురించి ఏమీ ఆలోచించక్కర్లేదు, మీరు నా గురించి ఏం చెప్పాల్సినంత అవసరం లేదు అనేది గట్టిగా అంటూ ఉంటుంది. అలా అనేసరికి విక్కీ చాలా ఫీల్ అవుతూ పద్మావతి కాసేత చూస్తూ ఉంటాడు. మీరు నా గురించి ఆలోచించడం మానేస్తేనే మంచిది, మీరు నా గురించి ఆలోచిస్తేనే నాకు నచ్చదు అని చెప్పి పద్మావతి గట్టిగా అంటూ ఉంటుంది.